Hi friends, welcome to our channel. ఏపీలో jagan ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాన్ని లబ్ధిదారులకు చేరవేసే వరకు వాలంటీర్లు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2.5 లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. వీరి ద్వారానే వృద్ధులకు పెన్షన్, రేషన్ ఇంటి దగ్గరే అందేవి. కాగా ఇటీవల ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారికి ఇచ్చే ప్రోత్సాహాన్ని 10,000కు పెంచుతామని టీడీపీ హామీ ఇచ్చిన విషయం కూడా తెలిసింది. తొలి కేబినెట్ సమావేశంలోనే వాలంటీర్లకు షాక్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అసలు వాలంటీర్ వ్యవస్థకే ఎసరు పెట్టారు. ఇకపై పెన్షన్ పంపిణీ నుంచి వాలంటీర్లను పక్కన పెట్టేయాలని నిర్ణయించారు. వృద్ధులకు, వికలాంగులకు సచివాలయ సిబ్బందితోనే పెన్షన్ పంపిణీ చేయించాలని నిర్ణయించారు. సచివాలయ సిబ్బంది ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఈ నిర్ణయంతో వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారనే ఆందోళన మొదలైంది. అంతేకాదు, వాలంటీర్లకు ఇచ్చే పేపర్ అలవెన్స్ 200 సైతం రద్దు చేశారు. ఇక ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం అసలు పంచాయతీ వ్యవస్థ ఉండగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందని అధికారులను ప్రశ్నించిన విషయం కూడా మనకు తెలుసు. ఇక వాలంటీర్లను పెన్షన్ పంపిణీ నుంచి తొలగించాలన్న చంద్రబాబు సర్కారు నిర్ణయంపై స్పందించింది వైసీపీ. చంద్రబాబు గెలిచిన 3 వారాలలోనే తన కపట బుద్ధిని బయటపెట్టాడంటూ తీవ్రస్థాయిలో మండిపడింది. ఓట్ల కోసమే జీతం పెంచి వాలంటీర్లను కొనసాగిస్తానని చంద్రబాబు అబద్ధపు హామీలిచ్చారని ట్వీట్ చేసింది వైసీపీ. వాలంటీర్ వ్యవస్థ రద్దు దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పుకొచ్చింది. గతంలో వాలంటీర్ వ్యవస్థపై చంద్రబాబు తీవ్ర ఆరోపణలు కూడా చేసింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.